Good morning. Bharat మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే. ధన్యవాదాలు. ఈరోజు భారతదేశ వ్యవస్థను ఏర్పరచుకొని 76 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణం ఎంటర్. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎట్లయితే ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత తన నెలసరి జీతం ఏ రకంగా ఖర్చు పెట్టాలని ఆలోచన చేస్తాడు ఒక ఉద్యోగస్తుడు, అట్లనే భారతదేశ వ్యవస్థలో ప్రజల కొరకు ప్రజల చేత పరిపాలించే విధి విధానాన్ని ఎట్లయితే ప్రజాస్వామ్యం అనుకున్నామో ఆ ప్రజాస్వామ్యం ఏ రకంగా ఉండాలి, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వం ఎన్ని శాఖలతో ఉండాలి, రాష్ట్రంలో కేంద్రంలో అనేటటువంటి విధానాన్ని అమలు పరుచుకున్నటువంటి ఈ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని 76 ఈ కార్యక్రమం మీ అందరితో పాటు పాలు పంచుకుంటున్నటువంటి డైరెక్టర్ గోవర్ధన్ రెడ్డి గారికి, ప్రిన్సిపాల్ శారదా గారికి, ఉపాధ్యాయ బృందం, అదేవిధంగా PT incharges, incharge teachers, gate దగ్గర ఉన్న వాచ్మెన్ నుంచి మొదలుకుంటే నా వరకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ రోజు కోసం యావత్ ప్రపంచమంతా ఉవ్విళ్ళూగి ఎంతో సాధించుకున్నాం, ఇంకా సాధించుకోవాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. దానికి తోడుగా మీరంతా ఆనాడు పెద్దలు ఇచ్చినటువంటి జై జవాన్ జై కిసాన్, గరీబీ హఠావో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి భారతదేశం ముందడుగు వెళ్తున్న తరుణంలో ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అక్కడ మోదీ గారి ప్రభుత్వం మనందరి శ్రేయస్సు కోసం, క్షేమం కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చి అందరి కోసం కార్యక్రమం చేపడతా ఉన్నాం. కేవలం ఎన్నికలప్పుడే ఎన్నికల గురించి మాట్లాడుకుందాం, మిగతా సమయం అంతా కూడా భారతదేశంలో ఉన్నటువంటి దేశాలతో పోటీ పడదాం, మన జీడిపిని అభివృద్ధి పరుచుకుందాం, చక్కటి కార్యక్రమం నిర్వహించుకుందాం. సమన్వయ లోపంతో కులమతాల మా మధ్యలో లేనే లేవు, పార్టీలు మాకు అసలే లేనే లేవంటూ మేమంతా భారతీయులం, మేమంతా భారతీయులమై పుట్టినందుకు భారతీయులమై ఎదుగుతున్నందుకు గర్వపడతామనేటటువంటి ఆలోచనతో ఇచ్చినటువంటి పెద్దల ఆశయాలు, ఆశీస్సులు అన్నీ కూడా ఆచరించవలసినటువంటి నేటి మీ అందరిపైన ఉంది. ఈనాటి ఈ బాలురే రేపటి భావి భారత పౌరులుగా మీరంతా ఎదగాలని, ఎదుగుతారని, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఎన్నో రంగాల్లో మీకు నచ్చినటువంటి రంగాల్లో నిష్ణాతులై మీ తల్లిదండ్రులకు ఇక్కడ విద్యాబోధన చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి ఈ ప్రాథమిక దశలో ఏదైతే మీకు విద్యను అభ్యసింపజేసినటువంటి ఈ పాఠశాలకు, మీ అమ్మా నాన్నకు, పుట్టిన ఊరుకు, పెరిగిన ప్రాంతానికి ఓ చక్కటి గర్వకారకులై ఒక అబ్దుల్ కలాం ఆజాద్లా, ఒక శివాజీలా, ఎందరెందరో మహానుభావులు వారందరినీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి భారతదేశానికి స్వతంత్రం ఊరికే రాలేదు. అమెరికాలాగా మనం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. డచ్లు, మొఘళ్ళు, బ్రిటిషర్స్ ఒక్కరేమిటి ఎందరెందరో వారందరితో తలపడి సాధించుకున్నదే భారతదేశం. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు మనం దీన్ని ఇంప్లిమెంట్ ఎట్లా చేయాలి, ఒక రెవెన్యూ శాఖ ఏ విధంగా ఉండాలి, పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, ఒక మున్సిపల్ విధానం ఏ రకంగా ఉండాలి, విద్యా వ్యవస్థ ఏ రకంగా ఉండాలని ఆలోచన చేసి రాజ్యాంగాన్ని రచించుకొని లండన్లో, అమెరికాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి, మరి అదేవిధంగా ఆనాటి రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో బిఆర్ అంబేద్కర్ గారు ఇట్లా ఒక 5 మంది కమిటీ ఏర్పరచుకొని లండన్, అమెరికా సిద్ధాంతాలు ఏ రకంగా అయితే ఉన్నాయి, ప్రెసిడెంట్ అంటే ఏమిటి, ప్రధానమంత్రి అంటే ఏమిటి, ఒక ఎంపీ అంటే ఎట్లా ఉండాలి, ఒక సెనేటర్ మెంబర్ అంటే ఎట్లా ఉండాలి అని ఒకటి చక్కటి ఆలోచనతోటి కార్యక్రమం తీసుకొని మనం తదనుగుణంగా ప్రజాస్వామ్య వ్యవస్థని మనం ఏర్పరచుకుంటా ఉన్నాం. మీ అందరూ కూడా భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థల ఎన్నంచెలుగా ఉంది. గ్రామ పంచాయతీ అనగానే గ్రామ పంచాయతీలో గ్రామ panchayat member, vice president, sarpanch, MPTC, ZPTC, Zilla Parishad chairman, MLA, MP ఎట్లయితే ఒక వ్యవస్థలు తీసుకుంటామో అదేవిధంగా అన్నీ కూడా మీకు క్షుణ్ణంగా ఒక అవగాహన కలిగి ఉండి ఈ వ్యవస్థలో మన పాత్ర ఏంది, మనం ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన మీ అందరిలో కలగాలని మరొకసారి మీ అందరినీ జ్ఞాపకం చేస్తూ మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, చదివిన పాఠశాలకు చక్కటి గుర్తింపు తీసుకొస్తారని తీసుకురావాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొక ధన్యవాదాలు. మరి ఇక్కడ కిషన్ నాయక్ ఉన్నాడు, మరి అదేవిధంగా శ్రీనివాస్ ఉన్నాడు, మరి పేరెంట్స్ కూడా అందరూ వచ్చినారు. పేరెంట్స్ కూడా బాగా సహకరిస్తూ ఉన్నారు. పరిసర ప్రాంతాల్లో ఎవరు కూడా నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఈనాటి త్రివేణి విద్యా సంస్థ నిర్వహిస్తూ ఉంది. నిర్వహిస్తూ ఉందంటే ఓ పక్క తల్లిదండ్రులు, ఓ పక్క విద్యార్థులు, ఓ పక్క ఉపాధ్యాయ బృందం, మరో పక్క మేనేజ్మెంట్, ఇద్దరు సమూహ కలయిక. ఎట్లయితే ఒక బిల్డింగ్ 4 కాళ్ళు అవసరమో, 4 పిల్లర్లు అవసరమో, అదేవిధంగా ఈనాడు ఈ నలుగురు కలిసి చేస్తున్నటువంటి కృషి, సమూహం, సమైక్యత ఒక కట్టెల మోపులా, ఒక ఆవుల మందలాగా కానీ తల్లి భారత భూమిని ఎక్కడ పోయినా అనేటటువంటి నినాదాన్ని మర్చిపోకుండా మనం అందరం ఎక్కడ పోయినా కూడా ఏస్ నేను తెలంగాణ వాడిని, నేను భారతీయుణ్ణి, నేను ఈ భారతదేశంలో పుట్టినటువంటి వాడినని ఏ దేశం పోయినా, ఏ రాష్ట్రం పోయినా, ఎక్కడ కూడా ఈ విధానాన్ని మరవకుండా మరొకసారి మనం అందరం కూడా భారత్ మాతాకి, వందే, వందే, భారత్ మాతాకి. ధన్యవాద్, ధన్యవాద్.